ఆయన ఆజ్ఞలు బయలుపరిచాడు. ఆయన ఆజ్ఞలు మాట్లాడుచున్నప్పుడు నేను ఆకాశం చేసిన వాడిని, భూమిని చేసిన వాడిని. ఇంతకుముందు మనము మరి కీర్తన గ్రంథంలో చూస్తే ఇక్కడ ఏమన్నాడు? సూర్యుడు అతిశయపడుచున్నాడు. మరి ఆయన ఏమనుకున్నాడంటే కీడు చేయ ఉద్దేశించి ఉన్నాడు. అతని గురించి పచ్చగా ఉన్నదాన్ని సూర్యుడు ప్రకాశించక ఏమైపోద్దంట? నల్లగా మాడిపోద్ది. అందుకే ఇక్కడ ఏమన్నాడు? దేవుడి ఆజ్ఞలన్నీ విమర్శించి చెప్పెను. దేవుడైన యెహోవా నేనే, నేనే దాసగృహము నుండి ఐగుప్తులోని నిన్ను వెలుపలికి రప్పించువాడు నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేను తప్ప ఆజ్ఞ. ఆయన ఒక ముందు నిబంధన చేశాడు. ఏది నిబంధన చేశాడో ఆ నిబంధనకి నిలబడమని మోషే ద్వారాగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి నిబంధన గుర్తులు తెలియపరిచాడు. అందుకే ఇక్కడ మనం చూస్తే ప్రియులారా, ఏది నిబంధన అని మనం చూస్తే 20వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట అంటాడు.
పైన ఆకాశమందే గాని,
పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి కింద నీలందే గాని, ఉండు దేని రూపము నైనను విగ్రహములైనను నీవు చేసుకోకూడదు.
క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమైనను నీవు చేసుకోకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక నా పేరు పెట్టాక దేవుని ఆజ్ఞలు నెరవేర్చాలి అంటే ఇక దేని అందుకోవడము మొక్కకూడదు. చాలా మంది ఏమంటారు, నడుస్తూ నడుస్తూ ఉంటారు, ఏ దేవుడని ఒకటేలే అంటారు. నడుస్తూ నడుస్తూ ఉంటారు, ఏమైందిలే నీళ్ళు మరి మనల్ని అన్ని శుద్ధి చేసేది నీళ్ళే కదా, గంగకు మొక్కుతారు. అంటే ప్రియులరా, దేవుళ్ళో ఉండి ఏ దాన్ని టచ్ చేయకూడదు అన్నాడు. ఎందుకంటే ఆకాశం చేసుకుంది నేనే, భూమిని చేసింది నేనే, మరి పాగే పురుగులు కానించి ఎగిరే పక్షుల దాకా చేసింది కూడా నేనే, జంతువులు చేసింది నేనే, సముద్రాలు కలగజేసింది నేనే. మరి ఇన్ని చేసిన నేను మరి మీకు ఆజ్ఞ ఇస్తున్నాను కదా, ఈ ఆజ్ఞ మీద దేనికి మొక్కకూడదు. మానవులకు చెప్తున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలుకు ఏర్పరిచిన ఏ విగ్రహాలు కూడా మీరు మొక్కకూడదు. అందుకని నీలందేగా నుండే ఏ రూపమును ఆ విగ్రహములను నీవు చేయకూడదు, వాటికి సాగిల పడకూడదు.
దేనికి నువ్వు కూడా సాగిలు పడకూడదు. వాక్యం సెలవిస్తుంది. ఈయన అబ్రహాం యొక్క దేవుడు. ఈ దేవుడికి ఏం చేయరు అంటే సాగిళ్ళు పడరు. ఇప్పుడు ఆలోచించారా? సాగిళ్ళు పడే ప్రార్థన వేరు, మన ప్రార్థన వేరు. మన ప్రార్థన ఏంటి? మోకార ప్రార్థన. మన ప్రార్థన ఏంటి? మోకార ప్రార్థన. మోకరించి ప్రార్థన చేస్తేనట సాతానుకంట స్థితి మంటంట. మోకరించి నువ్వు ప్రార్థన చేస్తే దాని భయం అంట. అందుకే మోకాలకు బుద్ధి చెప్పి ప్రార్థన చేయాలంట. అలా బలమైన ప్రార్థన చేసినప్పుడు సాతానుడంట పరిగెడతాడంట, అమ్మని ఇక్కడ ఉండలేను అని. అందుకే ఇక్కడ ఏమన్నాడో తెలుసా? ప్రతి భద్రము సుమ్మి, ఈ పర్వతము చుట్టూ ప్రతివాని మరణశిక్ష తప్ప విధించబడుటకై. చూసారా, 19వ అధ్యాయము 12వ వచనము చూడండి.
నీవు చుట్టూ ప్రజలకు మేరను
నీవు మోషే ఆ యొక్క సీనాయి కొండ మీద ఆయన 40 రోజులు ఉపవాస కూడిక, అంటే ఆయన దేవుడితో మాట్లాడచ్చు. సూపుడు ఏలుతో రాయించాడంట 10 ఆజ్ఞలు. మన అన్నయ్య ఏలు కంటే ఎక్కువగా ఎవరికన్నా ఏది చెప్పాలంటే ఏమంటాం? ఇప్పుడు చెప్పండి, ఇదిగో అంటామా లేదా? ఇదిగో అంటావా? అనము, ఇదిగో అంటాం. ఇదే ఏలుతో దేవుడట 10 ఆజ్ఞలు ఒక పలక మీద రాయించాడంట, రాతి పలకల మీద. అంటే రాతి అంటే ఏంటి? రాయే. ఆ రాయి మీదే దేవుడట ఆయన ఆజ్ఞలు ఏంటంటే జరగబోయేవి, జరుగుతున్నవి. ప్రతి ఒక్క వాగ్దానం ఆ రాయి మీద రాపించాడట ఒక పలకలుగా చేసి. రాపించినప్పుడు ప్రియులారా ఇక్కడ అంటూ ఉన్నాడు, మరి ఆ మాట చెప్తున్నారు చూడండి. వీరు రాపించుచున్నప్పుడు ఇక్కడికి ఎవరు ఆ సీనాయి కొండ దగ్గరికి రాకూడదు, ఆ దరిదాపులు ఎవ్వరికి రావద్దు, ముట్టొద్దు, ఎక్కొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి సుమే అని చెప్పాడట. మోషేతో చెప్పినట్లుగా వారందరూ అట్లాగే ఉన్నారు. ఈ పర్వతము చుట్టూ ప్రతి వాని ఒకరు ముడితే మరణశిక్షే అని చెప్పాడంట దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ముట్టవద్దు, ముట్టేవా రాళ్ళతో కొట్టవలెను, లేక పొడింపబడవలెనని, అంటే పొడిసేవలెనని చెప్పాడంట. ఎవరైనా ఒకవేళ చెప్పిన మాట వినక ఏముందిలని మూర్ఖత్వంగా వెళ్ళి ఆ సీనాయి కొండ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ముట్టినా అతను ఏం చేయాలి? రాళ్ళతో కొట్టాలి.
లేకపోతే బరిసెలతో పొడి చేయాలి. అతనికి మరి దేవుడు ఏం మాట ఇచ్చాడు? అది ముట్టిన ఎడల మరణశిక్ష అన్నాడు కదా, ఆ ఆజ్ఞ ఇచ్చాడట. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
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 19 ఇక్కడ మనం చూస్తే, పర్వతం మీదకి రాగా పర్వతము శిఖరం మీదకి దిగి వచ్చిన యెహోవా చర్య శిఖరాల మీదకి రమ్మని మోషేని పిలవగా, ఈ సీనాయి కొండ మించి కింద దిగినప్పటికీ జనం ఎందరైతే నీ మాట అద్దు మీరని, దేవుడి మాట అద్దు మీరి కొండను ముట్టారో వారందరికీ కూడా శిక్ష తప్పదు అని దేవుడు బయలుపరిచాడంట.
రాగా వచ్చి యెహోవా పర్వతము రమ్మని మోషేను పిలువగా మోషే.
బయలుపరిచిన దాన్ని బట్టి అక్కడ ఉన్న వారందరూ కూడా చాలా మంది అద్దు మీరిన వాళ్ళు ఉన్నారంట. చూసారా, దేవుడు చెప్పక కొంతమంది ఏం చేస్తారు? దేవుడి మాట అద్దు మీరుతారు, చెప్పిన మాట వినరు. ఆ మాట ఏం చేస్తారంటే ప్రియులారా, దేవుడి మాట ఒక మానవుడు చెప్పాడు అనుకొని ఆ మాట పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసరికి శ్రమ వాళ్ళకి తప్పదు, వచ్చింది. అందుకే ఇక్కడ సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆ సీనాయి పర్వతం నుంచి దేవుడు దిగారంట. దిగి మోషేతో మాట్లాడి, ఈ ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో ఆ ప్రజలందరూ అద్దు మీరిన వాళ్ళందరూ కూడా వాళ్ళకాళ్ళు పరిశోధించుకోమని చెప్పాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.